APTA Katalyst program చాలా అంగరంగ వైభవంగా జరుగుతోంది. సో అనుకున్న దానికంటే ఎక్కువ మంది ఎంటర్ప్రెన్యూర్స్, ఇన్వెస్టర్స్ ఇక్కడికి వచ్చారు. సో అక్కడ నాలెడ్జ్ షేరింగ్ జరుగుతోంది. అలాగే ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారో వాళ్ళకి అన్ని రకాలుగా కూడా సహాయం చేయడానికి ఆప్తా ఎప్పుడు ముందు ఉంటుంది అంటూ వీరు చెప్తున్న పరిస్థితి. చాలామంది పారిశ్రామికవేత్తలు వచ్చారు, ఇన్వెస్టర్స్ వచ్చారు, ఎంటర్ప్రెన్యూర్స్ వచ్చారు, యువత వచ్చారు. అలాగే Turbo Group of Companies CEO తోట మధు గారు కూడా ఆప్తా కెటలిస్ట్ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారు. మధు గారి మాటల్లో ఈ కెటలిస్ట్ ప్రోగ్రామ్ ఏ రకంగా యువతకు ఉపయోగపడుతుంది అంటే ఏం చెప్తారు?
వెల్, ఈ APTA Katalyst program Indian budding ఎంటర్ప్రీనియర్స్కి ఒక బూన్ అండి. Because APTA యూఎస్లో they made successful in their own way of life. So Indian entrepreneurs, budding entrepreneurs, APTA Telugu ఎంటర్ప్రీనియర్స్కి next stage, next level of అటాచ్మెంట్స్కి వెళ్ళాలంటే ఈ APTA Katalyst, very really Katalyst, the name of Katalyst. ఇప్పుడు వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్, ప్రైవేట్ ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్ కావాలన్నా, టెక్నాలజీ నోహో కావాలన్నా, కొలాబరేషన్ కావాలన్నా, నెక్స్ట్ లెవెల్కి కంపెనీని తీసుకెళ్లాలన్నా మన వాళ్ళు ఇద్దరు వెయిట్ చేస్తున్నారు ఎటు వాళ్ళకి వేరే ప్లాట్ఫామ్ దొరక్క. దీనికి APTA has created a really excellent platform for the new entrepreneurs, budding entrepreneurs, new technologist to go ahead the next step. Next step వెళ్ళడానికి ఇది ఎక్సలెంట్ ప్లాట్ఫామ్ చేశారండి. మనకు కూడా next level of business, existing business కూడా ఇన్వెస్ట్మెంట్ కావాలన్నా, నెక్స్ట్ లెవెల్ కొలాబరేషన్స్ కావాలన్నా కూడా this APTA Katalyst really done excellent job, and we are very proud to be here, and I wish that this go for successful the coming days. APTA group, including Indian group also, they go to the different levels. As my brother Ravarao said చెప్పినట్లు, we expect so many millionaires in coming decade by this APTA group and our community. 100% we are hopeful on this.
Government support గురించి ఏమంటారు? ఆల్రెడీ గవర్నమెంట్ సపోర్ట్ ఏ రకంగా ఉంటుందనే దాని మీద పెద్ద చర్చ జరిగింది. కానీ నిన్న ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, 100% సపోర్ట్ చేస్తాము అని చెప్పి.
Yes sir, normally for that matter any government support చేస్తారు, because government want money, government want industry, government employment create చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. బట్ మీకు తెలిసిన గవర్నమెంట్ దగ్గర అంత ఫండ్స్ ఉండటం లేదు. కాబట్టి somebody made money in this field, what he said, Revanth Reddy అని చెప్పింది, మీ దగ్గర డబ్బు ఉంటే రాజకీయాలకు రండి, డబ్బు ఉంటే పరిశ్రమ రండి, డబ్బు ఉంటే సినిమాకి రండి, మీరు ఏ ఫీల్డ్ చూస్ చేసుకుంటే ఆ ఫీల్డ్ మేము సపోర్ట్ చేస్తాం, అవకాశాలు కల్పిస్తాం. It's excellent platform. Hyderabad సిటీని కూడా ఒక గ్లోబల్ సిటీ లెవెల్కి తీసుకెళ్ళండి, మీరందరూ పార్టిసిపేషన్ అవసరం చెప్పారు. ఆయన really he does in his own terms, ఆయన చెప్పిన మాటల్లో చేస్తారు, ఆ నమ్మకం ఉంది. సో ఆ విధంగానే ఆప్తా కూడా ముందడుగేసింది. హైదరాబాద్ రావడము, ఇక్కడ ఎంటర్ప్రీనియర్స్ ఎంకరేజ్ చేయడము, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేయడము, ఈ సింక్ అవుతుందండి. సీఎం వ్యూస్కి మా ఆప్తా యొక్క వ్యూస్కి సింక్ అవుతుంది. Definitely go to next step.